నమస్తే, Rakee News కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. నరసరావుపేట మండలం ఎల్లమందలో ఈ ముప్పై ఒకటిన ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన, అధికారిక ప్రకటన జారీ చేసిన ప్రభుత్వం. ముఖ్యమంత్రి పర్యటనకు శరవేగంగా ఏర్పాట్లు. ఘనంగా ముగిసిన బాలల పండుగ, సృజనాత్మకతకు వేదికైన బాలోత్సవం. నరసరావుపేటకు ఆధ్యాత్మిక శోభ, పురవీధుల్లో కన్నుల విందుగా దేవతామూర్తుల ఊరేగింపు. పల్నాడు జిల్లాలో ఈ నెల ముప్పై ఒకటిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటిస్తున్నట్లు ప్రభుత్వం అధికారికంగా వివరాలను వెల్లడించింది. ముఖ్యమంత్రి ఉండవల్లిలోని తన నివాసం నుంచి మంగళవారం ఉదయం పదిన్నర గంటలకు బయలుదేరి పదకొండు గంటలకు నరసరావుపేట మండలం ఎల్లమంద గ్రామానికి చేరుకుంటారు. పదకొండు గంటల ఐదు నిమిషాలకు హెలీప్యాడ్ వద్ద సీఎంకు నేతలు, అధికారులు స్వాగతం పలుకుతారు. పదకొండు గంటల పది నిమిషాల నుంచి పదకొండు నలభై వరకు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛను లబ్ధిదారులకు నగదు అందజేస్తారు. పదకొండు నలభై నుంచి పదకొండు నలభై ఐదు మధ్య గ్రామంలోని కోదండరామస్వామి దేవాలయాన్ని సందర్శిస్తారు. పదకొండు నలభై ఐదు నుంచి పన్నెండు నలభై ఐదు వరకు పింఛను లబ్ధిదారులు గ్రామస్తులతో మాట్లాడతారు. పన్నెండు నలభై ఐదు నుంచి పన్నెండు యాభై మధ్య హెలీప్యాడ్ ప్రాంతంలో భోజనం చేస్తారు. పన్నెండు యాభై నుంచి ఒకటి ఐదు వరకు జిల్లా అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహిస్తారు. అనంతరం ఒకటి ముప్పై ఐదు నుంచి ఒకటి యాభై మధ్యలో కోటప్పకొండ చేరుకుంటారు. మధ్యాహ్నం ఒకటి యాభై నుంచి రెండు ఇరవై వరకు త్రికోటేశ్వర స్వామి వారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలలో పాల్గొంటారు. రెండు ముప్పై ఐదు గంటలకు కోటప్పకొండ నుంచి ఎల్లమంద హెలీప్యాడ్ వద్దకు చేరుకుంటారు. రెండు నలభైకు ఎల్లమందలో బయలుదేరి మూడు పదికి ఉండవల్లి చేరుకుంటారని అధికార వర్గాలు తెలిపాయి. నరసరావుపేట మండలం ఎల్లమందలో సీఎం చంద్రబాబు పర్యటన ఏర్పాట్లను శరవేగంగా నిర్వహిస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్ల లబ్ధిదారులకు నగదు పంపిణీ కార్యక్రమంలో సీఎంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొననున్నారు. అనంతరం కోటప్పకొండలోని శ్రీ త్రికోటేశ్వర స్వామివారిని దర్శించుకోనున్నారు. అందుకు అవసరమైన ఏర్పాట్లను కలెక్టర్ అరుణ్ బాబు, ఎస్పీ కంచి శ్రీనివాసరావు, దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ, ఎమ్మెల్యే అరవింద్ బాబు పరిశీలించారు. ఏర్పాట్లలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బందోబస్తు, వాహనాల పార్కింగ్ తదితర అంశాలపై సిబ్బందికి పలు సూచనలు చేశారు.
ఉండి పరిపాలన చేయాలి. ఎందుకంటే గడిచిన ఐదేళ్లుగా మరి అన్ని వ్యవస్థలన్నీ కూడా అడుగంటి పని కాబట్టి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తలా ఓ జిల్లా వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఎల్లమంద గ్రామాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి కోతవేటు దూరంలో కోటప్పకొండ కూడా ఉంది కాబట్టి ఇక్కడ పెన్షన్ కార్యక్రమాన్ని పూర్తి చేసిన తర్వాత ఎల్లమంద గ్రామంలో ఇప్పుడు మేము రామాలయం గుడిలో ఉన్నాము. ఈ దేవాలయంలో మరి పూజ చేయించుకుని వారు కోటప్పకొండ వెళ్ళటం జరుగుద్ది.
కోటప్పకొండ వెళ్ళిన తర్వాత ఏదైతే కోటప్పకొండ టీడీపీ హయాంలో డెవలప్ చేసామో ఘాట్ రూట్ కానీ దేవాలయాన్ని కానీ మొత్తం కూడా ఇప్పుడైతే మరి డాక్టర్ కోడెల గారు ఆ రోజుల్లో డెవలప్ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి అండదండలతోటి. ఇవాళ కూడా బాబు గారు విజిట్ చేస్తారు. ఏదైతే మనం కళ్ళ కంటున్నామో రూపాయి ఒకటి మరి తప్పనిసరిగా మనకు హామీ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎండోమెంట్ మినిస్టర్ గారు, టూరిజం మినిస్టర్ గారు అందరూ కూడా రావడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమంలో మన స్టేట్ మరి ఎండోమెంట్ కమిషనర్ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడే మాట్లాడారు. ఏదైనా ఈ ప్రభుత్వం యొక్క ఏదైతే హామీ ఇచ్చామో మనం పథకాలన్నీ అమలు చేస్తాము.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఒకటో తారీఖు నాడు పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఆ రోజు ఈ కోదండరామాలయంకి వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకుని ఇక్కడ కార్యక్రమాలు అనేది పాల్గొంటూ మనకున్నటువంటి కోటప్పకొండ ఏదైతే ఉందో సుప్రసిద్ధ శైవక్షేత్రం, అక్కడ కూడా వారు వచ్చి స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏర్పాట్లు ఎలా జరుగుతుంది నరసరావుపేట ఎమ్మెల్యే గారు శ్రీ చంద్రవాడ బాబు గారు, అరవింద్ బాబు గారు తర్వాత ఇక్కడ ఏర్పాట్లు చేస్తూ ముఖ్యంగా కోటప్పకొండకు సంబంధించి ఏం చేయాలని దేవాదాయ శాఖ నుంచి కూడా ముందు నుంచి కూడా దాని గతంలో గౌరవ స్పీకర్గా పనిచేసినటువంటి కోడెల శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో చాలా చక్కటి కార్యక్రమాలు జరిగాయి. దాన్ని కొనసాగింపు ఏ రకంగా చేయాలి దానిపైన కూడా ఇప్పుడు ఏవైనా డైరెక్షన్స్ ఇస్తే దానిపైన మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
జిల్లా స్థాయి బాలల పండుగలో చిన్నారులు సందడి చేశారు. వారిలోని సృజనాత్మకతను వెలికితీసేందుకు పల్నాడు బాలోత్సవాలు వేదికగా మారాయి. నరసరావుపేట పాలడుగు నాగయ్య చౌదరి కొత్త రఘురామయ్య కళాశాల ప్రాంగణంలో ఆదివారం రెండవ రోజుతో వైభవంగా ఈ వేడుకలు ముగిశాయి. జానపద, శాస్త్రీయ, సంప్రదాయ నృత్యాలతో బాలబాలికలు ప్రతిభ చాటారు. జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులు ఉల్లాసంగా పాల్గొన్నారు. కమిటీ ప్రధాన కార్యదర్శి కట్టా కోటేశ్వరరావు ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
Good morning to all. My name is
ముఖ్యమంత్రి సంకల్పమే తెలంగాణ తెరిచింది, హరితహారం తెచ్చింది, తెలంగాణ తెచ్చింది, హరితహారం.
లాలనకు దూరమా, నీలమ్మ లాలనకు దూరమా, రా రా.
ఈ గాలిలో రాగాలే ఆ పాడింది మనసు మురిసిందా, మరి విరిసిందా, గుండెల్లో సంగీతాలు, శృతి చేసిన సంతోషాలు, అందంగా తాళం చేసి ఎగరేయని. కన్నుల్లో వెలిగే కలలు, తప్పని చిరు ఆశలాలలు, కోలాటాలాడే వేళకు తెర తీయని. నీడలో ఒక వేడిలో అడుగేస్తే
ధనుర్మాసం ప్రారంభంతో నరసరావుపేట పట్టణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. పాతూరులో వేంచేసిన శ్రీ పాండురంగస్వామి, క్లాత్ మార్కెట్ వద్ద వేంచేసిన శ్రీ పట్టాభిరామస్వామి, బరంపేటలోని శ్రీ లీలా వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయా స్వాముల ఉత్సవ విగ్రహాలను పట్టణ వీధుల్లో ఘనంగా ఊరేగించారు. ఈ సందర్భంగా భక్తులు దేవతామూర్తుల నామజపంతో కోలాటం, భజన, నృత్యం ప్రదర్శించారు.
జై విఠల్, జై జై విఠల్. నరసరావుపేట పట్టణంలో నెలకొన్న ఉన్నటువంటి రుక్మాబాయి సమేత శ్రీ పాండురంగ స్వామి వారి దేవస్థాన శ్రీ పాండురంగ స్వామి వారు రుక్మాబాయి అమ్మవారు ధనుర్మాసంలో గ్రామోత్సవ సందర్భంగా నగరంలోని నగర వీధుల్లో విహరిస్తూ భక్తుల భజనలతో కోలాటాలతో ఉత్సాహంగా భజన కార్యక్రమాలు జరుగుతున్నవి. ఇవి దాదాపు అరవై సంవత్సరాల నుండి దేవాలయ నిర్మాణం జరిగిన కాడి నుంచి కూడా ఈ గ్రామోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా అత్యంత ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మీ భక్తు అందరూ కూడా దేవాలయానికి విచ్చేసి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. తాటికొండ కోటేశ్వరరావు, వంశపారంపర్య ధర్మకర్త తాటికొండ కోటేశ్వరరావు మరియు అభివృద్ధి కమిటీ సభ్యులు.
పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం నిర్వహించాల్సిన ప్రజావేదిక కార్యక్రమాన్ని అధికారులు రద్దు చేశారు.
ఎల్లమందలో మంగళవారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన నేపథ్యంలో అక్కడ ఏర్పాట్లలో అధికారులు నిమగ్నమై ఉండటంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. జిల్లా నుంచి వినతులు ఇచ్చేందుకు వచ్చే ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని వారు సూచించారు. జాతీయ ఫ్లోర్బాల్ ఛాంపియన్షిప్ పోటీల్లో అండర్ ట్వెల్వ్, అండర్ సెవెంటీన్ బాలబాలికల విభాగంలో పద్నాలుగు రాష్ట్రాల నుంచి మూడు వందల మంది క్రీడాకారులు పాల్గొంటున్నారని స్కూల్ డైరెక్టర్ నాతాని వెంకటేశ్వర్లు తెలిపారు. పోటీలను మంగళవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా Indian floorball federation vice chairman Shri Deependra Arya మాట్లాడుతూ క్రీడాకారులు క్రీడా స్ఫూర్తితో ఆటలాడి అంతర్జాతీయ స్థాయిలో ఘన విజయాలు సాధించాలన్నారు. కార్యక్రమంలో డైరెక్టర్ కోమటినేని నాసరయ్య, పరిశీలకుడు పంకజ్, జాయింట్ సెక్రటరీ ఫ్రీజో జాన్ పాల్గొన్నారు. ఛత్తీస్గఢ్ ఢిల్లీ మధ్య నిర్వహించిన ప్రారంభ పోటీలో ఛత్తీస్గఢ్ ఐదు సున్నా పాయింట్స్తో గెలుపొందింది. రెండవ మ్యాచ్ బీహార్ ఆంధ్రప్రదేశ్ మధ్య నిర్వహించిన పోటీలో బీహార్ ఆరు సున్నా పాయింట్స్తో విజయాన్ని దక్కించుకుంది. మూడవ మ్యాచ్లో తమిళనాడు మూడు సున్నా పాయింట్స్తో కర్ణాటక జట్టుపై విజయం సాధించింది.
Next match Karnataka versus A P under twelve girls. Next match Karnataka versus A P under twelve girls.
यहाँ हमें दिया है, तो उनके लिए इंडियन फ्लोर बॉल फेडरेशन की तरफ से तहे दिल से बहुत बहुत धन्यवाद। और विशेष रूप से मैं कहना चाहूँगा कि जो आंध्र प्रदेश के सेक्रेटरी हैं मिस्टर जोसेफ जी और उनकी पूरी टीम का आपके लिए अच्छा खाना, अच्छा ग्राउंड, अच्छी ट्रांसपोर्ट व्यवस्था, हर तरह की सुविधा का ध्यान आप लोगों के लिए यहाँ पूरा प्रबंध, सारी व्यवस्थाएं जुटाई गई हैं। इसके लिए मैं आंध्र प्रदेश फ्लोरबॉल एसोसिएशन का भी विशेष रूप से धन्यवादी हूँ।
నరసరావుపేట పల్నాడు రోడ్డులోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద స్వాతంత్ర సమరయోధుడు సర్దార్ గౌతు లచ్చన్న చిత్రపటానికి బీసీ సంక్షేమ సంఘాల నేతలు పాలాభిషేకం చేశారు. ఏలూరు జిల్లా నూజివీడులో ఈ నెల పదిహేనున లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని దుష్టశక్తులు రాజకీయం చేశాయని బీసీ సంఘ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీను, జిల్లా అధ్యక్షుడు మురళి విమర్శించారు. కార్యక్రమంలో నాయకులు బాలాజీ, విశ్వేశ్వరరావు, నరసింహారావు, సుబ్బయ్య, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
Andhra Pradesh బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవ కేశం శంకర్రావు గారి పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో, అన్ని నియోజకవర్గాల్లో సర్దార్ గౌతు లచ్చన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇందుకు ఒకటే కారణం, మరి గత రెండు వారాల కిందట నూజివీడులో స్వతంత్ర సమరయోధులు సర్దార్ బిరుదాంకితులు శ్రీ గౌతు లచ్చన్న గారి విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఆ విగ్రహ ఆవిష్కరణ బీసీ సామాజిక వర్గానికి చెందిన గౌడ గౌడ సోదరులందరూ కూడా కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా S C, S T, B C, Muslim minority నాయకులు, అలాగే అన్ని రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఆ సందర్భంగా కొంతమంది పాలకపక్షం, ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు అనేక రకాల కారణాలు చూపి ఈ రాష్ట్రంలో గౌతు లచ్చన్న గారి యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా పత్రికల్లో ప్రకటనలు చేయటం, దీన్ని ఖండిస్తూ ఈ రోజుతో గౌతు లచ్చన్న గారి విగ్రహం మీద, ఆ ఘటన మీద ఎవరూ కూడా ఎటువంటి కామెంట్లు, ఎటువంటి ఇవి చేయకూడదని మేము ఖండిస్తా ఉన్నాం.
Narasaraopeta భావన డిగ్రీ కళాశాలలో ప్రాంగణ ఎంపికలు నిర్వహించారు. యాక్సిస్ బ్యాంక్ మెడిటెక్ సంస్థ ప్రతినిధులు తొంభై ఐదు మంది విద్యార్థులకు రాత పరీక్షలు, బృంద చర్చలు, మౌఖిక పరీక్షలు నిర్వహించారు. వీరిలో ఇరవై తొమ్మిది మంది ఉద్యోగాలకు ఎంపికైనట్లు కళాశాల కరెస్పాండెంట్ సుబ్బారెడ్డి తెలిపారు.
కాలేజ్లో యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు క్యాంపస్ డ్రైవ్ని కండక్ట్ చేశారు. దీంట్లో మొత్తం ఈ ఇంటర్వ్యూ ప్రాసెస్ అనేది త్రీ మెథడ్స్లో జరిగింది. ఫస్ట్ గ్రూప్ డిస్కషన్, నెక్స్ట్ వచ్చేసి written test and third one వచ్చేసి ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ. ఈ త్రీ రౌండ్స్ నుంచి ట్వంటీ నైన్ మెంబర్స్ని వీళ్ళు యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు.
ఈరోజు మా కళాశాలలో భవన అండ్ విక్టరీ డిగ్రీ కళాశాలలో క్యాంపస్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ డ్రైవ్లో బెంగళూరు నుంచి యాక్సిస్ బ్యాంక్ సంబంధించినటువంటి హెచ్ఆర్స్ నాగార్జునదేవ్, అభిజిత్ అండ్ అంజన్ అనేటువంటి సార్లు వచ్చి మా కాలేజీలో ఫైనల్ ఇయర్ విద్యార్థులందరినీ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఈ ఇంటర్వ్యూలో మూడు రకాలుగా నిర్వహించారు. ఒకటి గ్రూప్ డిస్కషను, రెండోది రాత పరీక్షలు, మూడోది ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ ద్వారా ఇరవై తొమ్మిది విద్య ఇరవై తొమ్మిది మంది విద్యార్థుల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళకి సంవత్సరానికి నాలుగు పాయింట్ ఐదు లక్షల వార్షిక ఆదాయము ఇవ్వడం జరుగుతుంది.
This opportunity, principal sir deliberately He is interested and intended to conduct this drive in this particular campus and s- spread these excellent opportunities across near to this campus, all the village students, all like you know, like uh, Narasaraopeta, like um, town and Narasaraopeta, like uh, area students. This is the main intention of the principal, sir. He encouraged the students, and I came to know this year only one hundred fifty students, next year like uh, two hundred students, after year two hundred fifty students. It's a good sign. Definitely, we will give our best support to this campus every year. We appreciate sir's support and faculty's support and director sir's and the correspondent sir's support.
Narasaraopeta పట్టణం పులుపులవారి వీధిలో పునర్నిర్మిస్తున్న శ్రీ వీరాంజనేయ సహిత శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వద్ద ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు వనమా సాంబశివరావు క్యాలెండర్ ఆవిష్కరించారు. ఆయనతో పాటు ఆలయ కమిటీ సభ్యులున్నారు.
Okay, thanks Reddy గారు.
అందరూ ఈ లెవెల్ నడువు లెవెల్లో పెట్టుకోండి బాగా. జై శ్రీ వీరాంజనేయ సహిత యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారికి జై శ్రీ వీరాంజనేయ సహిత.
జై.
నూతన సంవత్సరం క్యాలెండరు శ్రీ వీరాంజనేయ సహిత యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం తరపున గత సంవత్సరాలుగా ఎన్నో సంవత్సరాలుగా ఈ క్యాలెండర్ని ప్రచురిస్తూ వస్తున్నాం. ఆ దాతల సహకారంతో వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజున మాకు గౌరవాధ్యక్షులైనటువంటి శ్రీ పులుపుల రాము గారు, శ్రీ వనమ సాంబశివరావు గారు వారి చేతుల మీదుగా ఈ క్యా క్యాలెండర్ని ఆవిష్కరించుకోవడం జరిగింది.
ఈ రోజున మన నరసరావుపేటలోని పులుపుల వారి వీధిలో వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ సహిత యోగానంద లక్ష్మీ స్వామి నరసింహస్వామి దేవాలయ దేవస్థానం వారి నూతన సంవత్సర క్యాలెండర్ని మన దేవాలయం పునర్నిర్మాణ కమిటీ అందరూ వచ్చి ఈ ఈ రోజున మనం క్యాలెండర్ని ఆవిష్కరించుకుంటున్నాము.
భక్తులందరూ కూడా మన గుడి నిర్మాణానికి ఎవరి చేతనంతగా వాళ్ళు సహకరించి గుడి నిర్మాణం త్వరగా జరిగేలా, ఇప్పటికే చాలా ఫాస్ట్గా జరుగుతుంది, బాగా అందరూ సహకరించి స్వామివారి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
భక్తులందరికీ మనవి. స్థానిక శ్రీ పులుపులవారి వీధిలో వెంచేసి ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వీరాంజనేయ సహిత గుడి శిలా
నిర్మాణం.
శిలా నిర్మాణం నూతనంగా జరుగుతోంది. భక్తులందరూ దానికి సహకారాలు అందించవలసిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాము.
సహజ సిద్ధమైన పంట ఉత్పత్తులతో ఆరోగ్యం కాపాడుకునేందుకు ఓ యువకుడు ప్రయోగాత్మకంగా అవగాహన కల్పించారు. పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలోని శివుని బొమ్మ కూడలిలో సురేష్ అనే యువకుడు వినూత్నంగా బూడిద గుమ్మడికాయతో ఆర్గానిక్ జ్యూస్ తయారు చేసి చక్కెర వ్యాధిని నియంత్రించే పద్ధతిపై ప్రజలకు అవగాహన కల్పించడం ఆకట్టుకుంది. దీన్ని సేవించేందుకు చక్కెర వ్యాధి బాధితులు ఆసక్తి చూపుతున్నారు.
సురేష్ బాబు అన్న, కడియం నా పేరు. ఇది ఫ్యూజన్ ఆర్గానిక్ జ్యూస్ పాయింట్ అనమాట. ఇక్కడ మన శివుడు నర్సాపేట శివుడు బొమ్మ సెంటర్లో పెట్టామన్నమాట. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర గుమ్మడికాయ, సొరకాయ, కీరా, క్యారెట్, బీట్రూట్, ఉసిరి, కొత్తిమీర, పుదీనా, తులసి, ఇంకా తిప్పతీగ, మునగ, రణపాల ఇవన్నీ చేస్తూ ఉంటారు అన్నమాట. ఎవరికి ఇది కావాలన్నా కూడా వాళ్ళకి తగినట్టుగా అప్పుడు మనం చేసి తయారు చేస్తాము. ఇప్పుడు గుమ్మడికాయ వచ్చేసరికి మనకి వెయిట్ లాస్కి, షుగర్కి, బీపీకి అటుకి బాగా పనిచేస్తుంది. సొరకాయ కూడా అంతే. ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ వచ్చేసరికి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది బాగా. ఏమైనా స్కిన్ ఎలర్జీస్ ఏమైనా ఉంటే కూడా పోతాయి, కొత్త బ్లడ్ వస్తూ ఉంటుంది. ఇట్లా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వచ్చేసరికి వాటికి కూడా స్కిన్ ఎలర్జీస్ ఏమైనా ఉంటే పోతాయి, హెయిర్ లాస్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత మన లోపల ఆర్గాన్స్ క్లీన్ అవుతూ ఉంటాయి అన్న. కుడితే ఉసిరి, ఉసిరి వచ్చేసరికి హెయిర్ లాస్ ఉన్న వాళ్ళకి స్కిన్ టోన్ బాగుంటుంది, దానికి డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అటు వాళ్ళందరికీ. తర్వాత కీరా, కీరా వచ్చేసరికి అరుగుదలకు బాగా పనిచేస్తే వేడి తగ్గిస్తుంది బాగా.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నరసరావుపేట మండలం ఎల్లమందలో ఈ ముప్పై ఒకటిన ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన, అధికారిక ప్రకటన జారీ చేసిన ప్రభుత్వం. ముఖ్యమంత్రి పర్యటనకు శరవేగంగా ఏర్పాట్లు. ఘనంగా ముగిసిన బాలల పండుగ, సృజనాత్మకతకు వేదికైన బాలోత్సవం. నరసరావుపేటకు ఆధ్యాత్మిక శోభ, పురవీధుల్లో కన్నుల విందుగా దేవతామూర్తుల ఊరేగింపు. ఇది ఇవాల్టి బులెటిన్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.